క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నేటి అనుదిన దైవ ధ్యానంలో సిలువ కొరకు నిర్దేశించబడింది. మనము ప్రేమించే మరియు విలువైన ప్రతి దానితో దేవుణ్ణి విశ్వసించినప్పుడు ఆయన మనకు అవసరమైన అన్నిటినీ అందిస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 6 నుంచి 11 వచనాలు. ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావం గలవాడు దేవుని సంతోషపరచనేరడు. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. క్రీస్తు మీలో నున్న యెడల మీ శరీరము పాప విషయమై మృతమైనది గాని మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల, మృతుల్లో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల, మృతుల్లో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరంలోను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. మనము క్రీస్తుతో కూడా సిలువ వేయబడినప్పుడు మన పాత స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడుతుందని తెలుసుకొని మన పాప శరీరము తొలగిపోయి మనం ఇక పాపమునకు బానిసలుగా ఉండకుండా ఉండునట్లు దానిని ఎరిగియుండును. పాత స్వభావము మరణిస్తుంది మరియు పరిశుద్ధాత్మ మనలో నివసించుటకు వచ్చినప్పుడు మనకు నూతన స్వభావం ఇవ్వబడుతుంది. యోహాను సువార్త 14వ అధ్యాయము 17 వచనంలో, సత్య స్వరూపైన ఆత్మ, లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. అయితే కొన్నిసార్లు ఇష్టపూర్వకంగా త్యాగము చేయడానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది, మనం ప్రేమించే మరియు విలువైన దానిని ప్రభువునకు అప్పగించడానికి. దేవుడు మనకు ఒక నూతన స్వభావాన్ని ఇచ్చిన తర్వాత యేసు పాపంపై విజయం సాధించాడు. కాబట్టి మనము స్వేచ్ఛను అనుభవించగలము. కానీ మన తండ్రి మన రక్షణతో ఆగడు.
ఆయన ఉద్దేశము విశ్వాసులను తన కుమారుని స్వరూపానికి అనుగుణంగా మార్చడమే. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 29వ వచనంలో, ఆయన తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారుడితో సారూప్యము గలవారవుటకు వారిని ముందుగా నిర్ణయించెను. అయితే దేవుడు ఉద్దేశించిన విధంగా జీవించడానికి, మన జీవితంలో క్రీస్తుకు ప్రధాన స్థానాన్ని ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉండాలి. తత్ఫలితంగా ప్రభు మనల్ని ప్రతిరోజు సిలువకు పిలుస్తాడు. ఆయనను సేవించడము మరియు అనుసరించడము అనే మన ఉద్దేశము నుండి మనల్ని దృష్టి మరల్చే ఏదైనా వదిలివేయమని. దీని అర్థం ఏమిటోనని తప్పుగా అర్థం చేసుకోకండి. మనము ఒంటరిగా, పేదలుగా భావించేలా దేవుడు అన్నిటినీ తీసివేయబోడు. బదులుగా మన విలువైన వస్తువులను, ఆస్తులు, మనుషులు లేదా కలలైన సిలువ పాదాల వద్ద వదిలివేయడం వల్ల ఈ లోక బంధాల నుండి మనకు విముక్తి లభిస్తుంది. మనము ఈ సంపదను విడిచిపెట్టినప్పుడు మన ఆత్మగౌరవము ఇకపై వస్తువులపై ముడిపడి ఉండదు మరియు మన అంగీకార భావన ప్రజల నుండి రాదు. అప్పుడు మనము ప్రభుతో సంపూర్ణమవుతాము. లేదా పౌలు చెప్పినట్లుగా మనము క్రీస్తు యేసునందు దేవుని కొరకు సజీవులమై ఉన్నాము. రోమపత్రిక 6వ అధ్యాయం 11వ వచనంలో, అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి. ఆమేన్. దైవాశీస్సులు.